Praise the Lord. ఈ దిన వాక్య భాగము ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 3వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోవును. ఇప్పుడు మోషే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలను ధైర్యపరిచి వారిని ముందుగా కొనసాగిపోవడానికి వారి ధైర్యపరిచి ఈ మాటలు చెప్తూ వస్తొచ్చాడు. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోవును. ఆత్మీయంగా నాయకులుగా కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు ఈ లోకంలో లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా నిత్య దేవుడు మనల్ని నిత్యము నడిపించేవాడుగా మనకు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటున్నాడు. అందుకే మోషే వాళ్ళని ధైర్యపరుస్తుంటున్నాడు. మనకు జీవితంలో మనతో పాటు దేవుడు మనతో నడిచేవాడు ఉంటున్నాడు. అన్ని సందర్భాల్లో దేవుడు మనకు ముందుగా వెళ్ళేవాడు ఉంటున్నాడు. మనకు జీవితంలో అరణ్యమైన, ఎడారైన, గొప్ప శత్రువులుగా రాజ్యాలు ఉన్నప్పుడు కూడా దేవుడు మనకు ముందుగా వెళ్ళి మన పక్షంగా యుద్ధం చేసి మనకు మార్గాన్ని ఏర్పరచడానికి ఆయన ముందుగా వెళ్తుంటున్నాడు. ఈ దినమున నీ నా జీవితంలో ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా దేవుని సన్నిధి నాకు ఉందని ఎరిగి ధైర్యంగా మనము ముందుకు వెళ్ళవలసిన వారు ఉంటున్నాం. మనకు మించిన కార్యములు ఉండొచ్చు, మన శక్తి మించిన విషయాలు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మన దేవుడు మనకు ముందుగా వెళ్తుంటున్నాడు. ముందుగా వెళ్ళడం ఏం చూపిస్తుందంటే, నా జీవితంలో దేవుడు అన్ని పరిస్థితులను ఆయన ఎరిగినవాడు ఉన్నాడు. నా బాధలు, నా కష్టములు, నా యొక్క శ్రమలు, నా ఇబ్బందులు, నా అవసరతలు దేవుడు అన్నింటినీ కూడా ముందుగా ఎరిగినవాడు ఉంటున్నాడు. ఆయన నాకు సహాయపడి ముందుకు నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అలాంటి ధైర్యంతో మనం కూడా ప్రభు వైపు చూస్తూ ప్రభుకు ఆజ్ఞను గైకుంటూ ముందుకు నడిచినట్లుగా ప్రభు మన సాయం చేయనుగాక. ఆమెన్.